Hi viewers, welcome to Vision five T V. బయోపిక్లలో నటించే అవకాశం వస్తే కాదని అంటారా? rashmika mandanna కూడా తన ఆసక్తిని వ్యక్తం చేసింది. బయోపిక్లలో నటించడానికి మీకు ఆసక్తి ఉందానే రష్మికను గతంలో ఒక ఇంటర్వ్యూయర్ ప్రశ్నించగా, నేను శ్రీదేవి లేదా సౌందర్య బయోపిక్లలో నటించాలనుకుంటున్నానని చెప్పింది. దాదాపు మూడేళ్ల క్రితం ఇంటర్వ్యూలో రష్మిక ఇలాంటి ఆసక్తిని కనబరిచింది. దేశవ్యాప్తంగా చిత్ర పరిశ్రమలో బయోపిక్ల హవా నడుస్తున్న వేళ ఈ మాట అంది. క్రికెటర్ ఎంఎస్ ధోని, మేరీకోమ్ నుంచి అలనాటి నటి గణిత శాస్త్రవేత్త శకుంతల దేవి వరకు ఎందరో గొప్ప వ్యక్తుల జీవిత కథలు తెరపైకి వచ్చాయి. ఇటీవల ఇలాంటి ప్రాజెక్టులు చాలానే మేకింగ్లో ఉన్నాయి. కానీ అప్పట్లోనే శ్రీదేవి లేదా సౌందర్యగా నటిస్తానని రష్మిక కోరుకుంది. అయితే శ్రీదేవి చనిపోయినప్పటి నుంచి చాలా మంది నటీమణులు శ్రీదేవి బయోపిక్ ఎప్పుడైనా తీస్తే అందులో నటించాలని ఆసక్తిని వ్యక్తపరిచింది. కానీ సౌందర్య బయోపిక్ గురించి అంతగా ఎవరూ ప్రస్తావించలేదు. కానీ రష్మిక ఇప్పటికీ సౌందర్య బయోపిక్ తెరపైకి వస్తే అందులో నటించాలని ఉందని తెలిపారు. తనను చిన్నప్పుడు సౌందర్యలా ఉంటావని కుటుంబ సభ్యులు పొగిడేవారని రష్మిక తాజా ఇంటర్వ్యూలో మరోసారి గుర్తు చేసుకుంది. దాదాపు మూడేళ్ల తర్వాత కూడా రష్మిక సౌందర్యను మర్చిపోలేదంటే తన జీవిత కథలో నటించాలని ఎంత బలంగా కోరుకుంటుందో అర్థం చేసుకోవాలి. రెండు వేల పద్దెనిమిదిలో చలో చిత్రంతో టాలీవుడ్లో అడుగుపెట్టిన rashmika mandanna పెద్ద స్టార్ అవుతుందని నాడు ఎవ్వరూ ఊహించలేదు. అయితే తెలుగులో పలు విజయవంతమైన సినిమాలు చేసిన తర్వాత బాలీవుడ్కు వెళ్ళింది. కానీ అక్కడ వరుస ఫ్లాప్లతో పెద్ద స్టార్ అయ్యే పెద్ద అవకాశాన్ని కోల్పోయింది అని చాలా మంది భావించారు. కానీ యానిమల్తో తిరిగి గ్రేట్ కంబ్యాక్ను చూపించింది. ఇప్పుడు మళ్ళీ అన్ని పరిశ్రమలో అగ్రస్థానానికి చేరుకుంటున్నట్లు కనిపిస్తోంది. పుష్ప, యానిమల్ చిత్రాలతో రష్మిక నటన గురించి మాట్లాడుకోవడం మరింత ఎక్కువైంది. తదుపరి పుష్ప టూ, ధనుష్ శేఖర్ కమ్ముల తదుపరి చిత్రం బేబీ ప్రొడ్యూసర్ గర్ల్ ఫ్రెండ్, ద్విభాష చిత్రం రెయిన్బో వంటి అనేక భారీ తెలుగు చిత్రాల్లో నటిస్తోంది. ఈ లైనప్ చూస్తుంటే రష్మిక ఖచ్చితంగా నంబర్ వన్ స్టార్గా తన స్థానాన్ని పదిలం చేసుకుంటుందనే అనిపిస్తోంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.